Sneha nine news కు స్వాగతం.
చాలా సంతోషం. శంకర్ నేత్ర వైద్యాలకి ఇప్పటికి మనం వేలాది మందికి మీలాగా కంటి ఆపరేషన్ చేపించాము. ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలని, మీకు మంచి కంటి చూపు ఇవ్వాలని భగవంతుని నేను ప్రార్థిస్తున్నా. మీ అదృష్టం ఏంటంటే చంద్రబాబు గారు మీ దగ్గరకు మీరున్న వార్డుకి వస్తారు, వచ్చి మీకు కనపడతారు. శంకర్ నేత్ర వైద్యాల్లో ఒక కొత్త బ్లాక్ కడితే ఆ బ్లాక్ ఓపెనింగ్ చంద్రబాబు గారు వస్తారు. మీరు మాత్రం తప్పనిసరిగా చంద్రబాబు గారికి ఒక నమస్కారం పెట్టి, ఇంకా దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఇంకా రాష్ట్రాన్ని ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చేయాలని మీరు చెప్పాలి. అలాగే ఇక్కడ ఇక్కడ రామలింగేశ్వర స్వామి గుడి ఈరోజే మళ్ళీ వర్క్ పునః ప్రారంభించి కొబ్బరికాయ కొట్టి వస్తున్నాము. రామలింగేశ్వర స్వామి గుడి పూర్తి చేస్తారు కమిటీ సభ్యులు. అదేవిధంగా ఘాట్ రోడ్డు కూడా చంద్రబాబు గారి సహకారంతో ఘాట్ రోడ్డు పూర్తి చేస్తాం. రానున్న కాలనీలు ఎన్ఎస్పి కాలనీ కూడా చక్కగా అభివృద్ధి చేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. టౌన్కి రెండు వందల పది కోట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. గ్రామాలకు కూడా తొందరలో నిధులు కేటాయిస్తారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తొందరలో నిధులు కేటాయిస్తారు. గ్రామ సీమలకు కూడా మంచినీళ్ళు, తాగునీటి సమస్య పరిష్కరించి ఇంటింటికి మంచినీళ్ళు ట్యాప్ బిగించి మంచినీళ్ళు ఇచ్చే మంచి రోజులు భవిష్యత్తులో రాబోతున్నాయని మీ అందరికి కూడా మనవి చేస్తూ, అందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని తెలియజేస్తూ, అందరికీ శివశక్తి ఫౌండేషన్ తరఫున, నా తరఫున, భార్య లీలావతి తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరికీ నమస్కారాలు. జై హింద్.